నమస్కారం. ఈరోజు మనం ఒక ఆ, చాలా ఆసక్తికరమైన అంశం గురించి లోతుగా చర్చిస్తున్నాం. అదేంటంటే స్టాండింగ్ టాల్ అండ్ స్ట్రాంగ్. అంటే మన వ్యాపారంలో గాని జీవితంలో గాని వచ్చే సవాళ్లను ధైర్యంగా, నిలకడగా ఎదుర్కోవడం. మనకు అందిన సోర్సుల్లో చూస్తే ఈ ఆలోచనకు స్ఫూర్తి మైక్ ఎల్లీస్ అనే వ్యక్తి అని తెలుస్తోంది.
అవును, ఇది వినడానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ దీని వెనుక చాలా లోతైన ఫిలాసఫీ ఉంది.
కరెక్ట్. అయితే మనం ముందుకు వెళ్లే ముందు ఒక్క నిమిషం, శ్రోతల సౌలభ్యం కోసం ఒక విషయం స్పష్టం చేద్దాం. మన సోర్సుల్లో పదే పదే యాష్ ముఫారే, ఓఎన్ ప్యాసివ్ అనే పేర్లు వస్తున్నాయి. వినేవారికి ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఉండాలంటే క్లుప్తంగా ఈ సోర్సు వీరిని ఎందుకు ఒక కేస్ స్టడీగా తీసుకుంది, వీరి నేపథ్యమేమిటి?
యాష్ ముఫారే ఓ పాసివ్ అనే ఒక ఏఐ టెక్నాలజీ కంపెనీ వ్యవస్థాపకుడు. ఈ సోర్సుల్లో ఆయనను ఒక మ్, ఒక వినూత్నమైన వ్యాపార నమూనాని నిర్మిస్తున్న వ్యక్తిగా చూపిస్తున్నారు. మైక్ ఎలిస్ వంటి ఆయన అనుచరులు ఈ ప్రయాణంలో ఎదుర్కొంటున్న అనుభవాలను, సవాళ్లను ఈ స్టాండింగ్ టాల్ అనే భావనతో ముడిపెట్టి ఈ విశ్లేషణ జరిగిందనమాట.
ఓకే.
అంటే ఇక్కడొక సిద్ధాంతాన్ని దాన్ని ఆచరిస్తున్న ఒక సమూహం ద్వారా అర్థం చేసుకునే ప్రయత్నం జరిగిందని మనం అనుకోవచ్చు.
అద్భుతం. ఇప్పుడు చాలా స్పష్టత వచ్చింది. సరే, ఇక అసలు విషయంలోకి వెళ్దాం. దీనిని కొంచెం విడమర్చి చూద్దాం. ధైర్యంగా నిలబడటం అనే మాట వెనక ఉన్న అసలు ప్రాథమిక ఆలోచన ఏమిటి? ముఖ్యంగా మనల్ని నమ్మని వాళ్ల నుంచి, సమాజం నుంచి వచ్చే విమర్శలను తట్టుకోవడం గురించి ఈ సోర్స్ ఏమి చెబుతోంది?
ఈ ఐడియా వెనుకున్న అసలు పాయింట్ ఏంటంటే, మన నమ్మకాలపై మనకు పూర్తి స్పష్టత ఉన్నప్పుడు బయటి ప్రపంచం మనల్ని ఎలా చూసినా, ఏమని విమర్శించినా మనం స్థిరంగా నిలబడతాం. మన సోర్స్లో ఈ అనుభవాన్ని చాలా బలంగా వివరించారు. ఈ ప్రయాణంలో ఉన్నవాళ్లు తరచుగా మీరు పిచ్చివాళ్లు అని, ఇదొక కల్ట్ లాంటిది అని ఇలాంటి తీవ్రమైన అవమానాలు ఎదుర్కొన్నారట.
అంతేనా?
కొన్నిసార్లు బెదిరింపులు కూడా ఎదుర్కొన్నారని ప్రస్తావించారు.
అయితే ఇక్కడ నాకొక సందేహం వస్తోంది. ఇప్పుడు మార్కెట్ మారుతోందనుకోండి, లేదా మన వ్యూహం తప్పు అని మనకే తెలిసిందనుకోండి, అప్పుడు కూడా అదే మార్గంలో గుడ్డిగా నిలబడటం అది మొండితనం అనిపించుకోదా?
హ్మ్.
పట్టుదలకు మొండితనానికి మధ్యున్న తేడాను ఈ సోర్స్ ఎలా వివరిస్తోంది?
చాలా చాలా కీలకమైన ప్రశ్న అడిగారు. ఇక్కడే అసలు విషయముంది. ఈ సోర్స్ ప్రకారం ధైర్యంగా నిలబడటం అంటే విమర్శలను అస్సలు పట్టించుకోకపోవడం కాదు. దాని అర్థం మన ప్రాథమిక విలువలపై, అంటే మన కోర్ వాల్యూస్పై, మన లక్ష్యంపై రాజీ పడకపోవడం.
ఓకే.
వ్యూహాలు మారొచ్చు, పద్ధతులు మారొచ్చు, కానీ పునాది మారకూడదు. ఇక్కడ ఆసక్తికరమైన విషయమేమిటంటే, ఈ సోర్స్ ప్రకారం విశ్వసనీయత అనేది విజయం సాధించాక వచ్చేది కాదట.
అవునా?
అవును. విమర్శల తుఫాను మధ్యలో ఓటమి అంచున ఉన్నప్పుడు కూడా మనం మన విలువలపై ఎంత స్థిరంగా నిలబడ్డామన్నదానిపై ఆధారపడి ముందే నిర్మించబడుతుంది. అంటే ఇది ఫలితం కాదు, ఇదొక ప్రక్రియ అన్నమాట.
వావ్! ఇది చాలా శక్తివంతమైన ఆలోచన. అంటే క్రెడిబిలిటీ అనేది కష్టకాలంలో సంపాదించుకునేది. సరే, ఇది వ్యక్తిగత ధైర్యం. ఒక వ్యక్తి తన నమ్మకాలపై నిలబడటం ఒక ఎత్తు. కానీ ఒక సంస్థ, అంటే వందలాది ఉద్యోగులు, లక్షలాది వినియోగదారులతో కూడిన ఒక వ్యవస్థ అదేవిధంగా నిలబడగలదా?
హ్మ్, మంచి పాయింట్.
అంటే వ్యక్తిగత ధైర్యానికి సంస్థాగత ధైర్యానికి మధ్య తేడా ఉంటుందా? ఈ కోణంలో మన సోర్స్ ఏం చెప్తోంది?
ఖచ్చితంగా ఉంటుంది. వ్యక్తిగత ధైర్యాన్ని సంస్థాగత సంస్కృతిగా మార్చడమే అసలైన నాయకత్వం. ఈ విషయంలో సోర్సుల్లో ఏఐ ఇచ్చిన ఒక నిర్వచనాన్ని ప్రస్తావించారు. వ్యాపారంలో స్టాండింగ్ టాల్ అండ్ స్ట్రాంగ్ అంటే కేవలం ధైర్యం మాత్రమే కాదు, అందులో కొన్ని ముఖ్యమైన అంశాలున్నాయి. ఆత్మవిశ్వాసంతో స్పష్టంగా కమ్యూనికేట్ చేయడం, కస్టమర్లతో భాగస్వాములతో నమ్మకాన్ని నిర్మించడం, పిన్న ప్యాషన్ అండ్ పర్పస్.
అంటే మన పని పట్ల అభిరుచి, ఒక స్పష్టమైన లక్ష్యం.
సరిగ్గా. ఇంకా రెసిలియన్స్, అంటే ఎదురుదెబ్బలు తగిలినా నిలబడగలగడం, మరియు ప్రజల కేంద్రంగా ఉండే నాయకత్వం.
ఈ ఏఐ నిర్వచనంలో సంఖ్య కంటే నాణ్యతకు ప్రాధాన్యత అనే పాయింట్ నన్ను చాలా ఆకట్టుకుంది. ఎందుకంటే ఈ రోజుల్లో స్టార్టప్ ప్రపంచం మొత్తం స్కేల్ ఫాస్ట్, గ్రో బిగ్ అనే మంత్రంతో నడుస్తోంది కదా.
నిజమే.
దీనికి పూర్తి విరుద్ధంగా ఉన్న ఈ ఆలోచన అసలు ఆచరణలో సాధ్యమేనా? ఇది వ్యాపార వృద్ధికి అడ్డంకి కాదా?
సాధారణంగా చూస్తే అడ్డంకే. కానీ ఈ సోర్స్ ఒక భిన్నమైన వాదనను వినిపిస్తోంది. అందర్నీ ఆకట్టుకోవాలని ప్రయత్నించే బదులు మన విలువలతో ఏకీభవించే సరైన వ్యక్తులను, సరైన కస్టమర్లను ఆకర్షించడం దీర్ఘకాలంలో మరింత ప్రయోజనకరమని వాళ్ల ఉద్దేశం. ఈ విలువలన్నీ యాష్ ముఫారే ఎన్నో ఏళ్లుగా బోధిస్తున్నవేనని కూడా ఈ సోర్స్లో ప్రత్యేకంగా చెప్పారు. ఆయన ఆలోచన విధానం ప్రకారం పునాది బలంగా ఉంటే భవనం నెమ్మదిగా కట్టినా దృఢంగా ఉంటుంది.
వేగంగా కట్టిన బలహీనమైన భవనం చిన్న గాలివానకు కూలిపోవచ్చు అన్నట్టు.
అవును, కరెక్ట్.
అర్థమైంది. అయితే ఇంకో పాయింట్, వ్యాపార పరిజ్ఞానం, ఫైనాన్స్, మార్కెటింగ్ ఇలాంటి సాంకేతిక విషయాల గురించి భయపడాల్సిన అవసరం లేదనే ఒక ఆసక్తికరమైన పాయింట్ కూడా ఈ సోర్స్లో ఉంది. ఇది వినడానికి చాలా బావుంది. కానీ ఒక వ్యవస్థాపకుడు ఫైనాన్స్, మార్కెటింగ్ వంటి కీలక అంశాలపై పట్టుకోల్పోతే ఆ వ్యాపారం దీర్ఘకాలంలో ఎంతవరకు నిలదొక్కుకోగలదు?
హ్మ్.
ఈ రిస్క్ గురించి సోర్స్లో ఏమైనా చర్చించారా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. సోర్స్ చెప్తున్నదేమిటంటే, యాష్ గారు తన అనుచరుల కోసం ఒక వేదికను ఉచితంగా అందిస్తున్నారు. దానివల్ల వారి టెక్నికల్ విషయాలపై పూర్తి భారాన్ని మోయాల్సిన అవసరం లేదు.
ఓకే.
దానివల్ల వాళ్ళు తమ సమయాన్ని, శక్తిని మానవ సంబంధాలు, నాయకత్వ విలువలపై కేంద్రీకరించవచ్చు. అయితే మీరడిగిన పాయింట్ చాలా సరైనది. దీనిలో ఒక రిస్క్ ఉంది. దీన్ని మనం ఇలా అర్థం చేసుకోవచ్చు. వ్యవస్థాపకుడిపై ఉన్న సాంకేతిక భారాన్ని తగ్గించి వాళ్ళు తమ అసలైన బలాలపై, అంటే కమ్యూనిటీని నిర్మించడం, విలువలను ప్రచారం చేయడం వంటి వాటిపై దృష్టి పెట్టేలా ప్రోత్సహించడం దీని ఉద్దేశం కావచ్చు.
కానీ దీనివల్ల ఒక రకమైన డిపెండెన్సీ ఏర్పడే అవకాశం ఉంది కదా?
అవును, ఆ ట్రేడ్ ఆఫ్ గురించి సోర్సుల్లో నేరుగా చర్చించలేదు, కానీ ఇది మనం గమనించాల్సిన విషయం.
సరే, వ్యాపార నిర్మాణం, బాహ్య సవాళ్ల గురించి మాట్లాడాం. కానీ ఇవన్నీ ఆచరించాలంటే ఒక వ్యక్తికి అంతర్గత బలం చాలా అవసరం కదా? పైకి ధైర్యంగా కనిపించాలంటే లోపల దృఢంగా ఉండాలి.
నిజమే.
ఆత్మవిశ్వాసం, స్వీయ అవగాహన, ముఖ్యంగా నిజాయితీ అంటే అథెంటిసిటీ గురించి ఈ సోర్స్ ఏమి చెబుతోంది?
ఇదే అసలైన పునాది. బాహ్య ప్రపంచంలో ధైర్యంగా నిలబడాలంటే ముందు మన అంతర్గత ప్రపంచం బలంగా ఉండాలి. దీని గురించి సోర్సుల్లో మూడు ముఖ్యమైన విషయాలు చెప్పారు. మొదటిది ఆత్మవిశ్వాసం. మన విలువను మనం తెలుసుకోవాలి. చిన్న చిన్న విజయాలను గుర్తిస్తూ వాటి ద్వారా ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి.
రెండవది?
రెండవది ప్యాషన్ అండ్ పర్పస్. మనం చేసే పని వెనుక ఒక బలమైన ఉద్దేశమున్నప్పుడు ఇతరులను ఒప్పించాల్సిన అవసరం రాదు. మనలోని ఆ శక్తే ఇతరులను ఆకర్షిస్తుంది. విక్టరీ విత్ యాష్లో చేసేది కూడా ఇదేనని, అక్కడ కేవలం ఉత్పత్తులను అమ్మటం కాదు, ఒక ఉమ్మడి లక్ష్యం వైపు ఇతరులను ఆహ్వానిస్తున్నారని సోర్స్లో ప్రస్తావించారు.
ఇక మూడవది నిజాయితీ, అథెంటిసిటీ అన్నారు. కానీ కార్పొరేట్ ప్రపంచంలో అది కొంచెం కష్టం కదా. అందరూ ఒక ముసుగు వేసుకునున్న చోట మనం నిజాయితీగా ఉంటే వెనక్కి నెట్టేరా?
సోర్స్ ప్రకారం కాదు. పైగా అదే మన అసలైన ఆయుధం.
అదెలా?
ఎందుకంటే ప్రజలు నటనను సులభంగా పసిగట్టేస్తారు. కార్పొరేట్ ముసుగులు తాత్కాలికంగా పనికొస్తాయేమో గాని అవి దీర్ఘకాలిక సంబంధాలను, నమ్మకాన్ని నిర్మించలేవు. సోర్స్లో స్పీకర్ తన ఫేస్బుక్, యూట్యూబ్ ప్రయాణంలో తాను నేర్చుకున్న అతిపెద్ద పాఠం ఇదేనని చెప్పారు.
ఓ.
మొదట్లో చాలా ప్రొఫెషనల్గా కనిపించాలని ప్రయత్నించినా, ఎప్పుడైతే తన అసలు వ్యక్తిత్వాన్ని బయటపెట్టారో అప్పుడే ప్రజలతో నిజమైన కనెక్షన్ ఏర్పడిందట.
అంటే నిజాయితీ అనేది ఒక ఫిల్టర్ లాంటిదనమాట.
సరిగ్గా. మనతో నిజంగా కనెక్ట్ అయ్యేవారిని మాత్రమే అది మన దగ్గరికి తీసుకొస్తుంది.
ఇది అంతర్గత బలం చాలా బాగా వివరించారు.
మరి ఈ అంతర్గత బలం బయటి ప్రపంచంలోకెలా ప్రసరిస్తుంది? కొంతమంది గదిలోకి రాగానే ఒక ప్రత్యేకమైన ఆకర్షణ, ఒక ఆరా ఉంటుందనంటారు కదా?
అవును.
అది అహంకారం వల్ల వస్తుందా లేక ఆత్మవిశ్వాసం వల్ల? దీని గురించి సోర్సులో ఏం చెప్పారు?
దీన్ని బాహ్య ప్రభావం అంటే ఎక్స్టర్నల్ ప్రెజెన్స్ అనవచ్చు. సోర్స్లో దీన్ని చాలా చక్కగా వర్ణించారు. కొంతమంది ఒక గదిలోకి అడుగుపెట్టగానే అక్కడి వాతావరణం మారిపోతుంది. అది అహంకారం కాదు. అహంకారమున్న వ్యక్తి తన గురించి తాను గొప్పగా చెప్పుకుంటాడు. కాని ఆత్మవిశ్వాసమున్న వ్యక్తి మౌనంగా ఉన్నా వారి ఉనికి ఒక శక్తిని ప్రసరింపజేస్తుంది. ఆ శక్తి వారి లోతైన ఆత్మవిశ్వాసం, వారి స్పష్టమైన లక్ష్యం నుండి వస్తుంది.
హ్మ్, దీనికి కొనసాగింపుగా ఒక ఆచరణాత్మకమైన సూచన కూడా ఇచ్చారు. ఒక విషయంలో నిపుణుడుగా, అంటే నిష్ ఎక్స్పర్ట్గా మారండి. అంటే అందరికీ అన్ని అమ్మాలని కాకుండా.
అవును, అందరికీ అన్నీ అమ్మాలని ప్రయత్నించే బదులు ఒక నిర్దిష్ట రంగంలో లోతైన నైపుణ్యం సాధిస్తే ప్రజలే మనల్ని వెతుక్కుంటూ వస్తారు. అప్పుడు మన ప్రభావం సహజంగానే పెరుగుతుంది.
నాయకత్వం గురించి ఇందులో చెప్పిన ఒక ముఖ్యమైన విషయం నన్ను చాలా ఆకట్టుకుంది. అది సానుభూతితో, అంటే ఎంపతితో కూడిన నాయకత్వం. సాధారణంగా నాయకుడు అంటే కఠినంగా, లక్ష్యాల గురించి ఆలోచించే వ్యక్తిగా ఊహించుకుంటాం. కానీ ఇక్కడ భిన్నంగా చెప్పారు. దీన్ని కొంచెం వివరిస్తారా?
ఇదే ఈ మొత్తం చర్చకు గుండెలాంటిది. ఈ సోర్స్ ప్రకారం నిజమైన నాయకుడు నా విజయం గురించి ఆలోచించడు.
మన విజయం గురించి ఆలోచిస్తాడు. కరెక్ట్. తన బృందంలోని వారి ఎదుగుదలకు సహాయం చేస్తాడు. ఇక్కడ ఒక అందమైన సూత్రముంది. మనం ఇతరులను విజయవంతం చేసినప్పుడు పరోక్షంగా మన విజయం కూడా పెరుగుతుంది.
ఇది కేవలం ఒక ఉదాత్తమైన ఆలోచన కాదు, ఇదొక తెలివైన వ్యాపార వ్యూహం కూడా. మనం ఇతరులకు సహాయం చేసినప్పుడు వాళ్లు మన పట్ల విధేయతతో, గౌరవంతో ఉంటారు.
అదొక బలమైన బృందాన్ని నిర్మిస్తుంది.
అవును, ఒకరినొకరు నమ్మే, ఒకరికొకరు మద్దతుగా నిలిచే బలమైన బృందాన్ని నిర్మిస్తుంది.
ఇది మళ్లీ ఆ నాణ్యత, పరిమాణం అనే ఆలోచనకు కనెక్ట్ అవుతుంది కదా?
ఖచ్చితంగా. మన బృందంలో వంద మంది ఉండి ఒకరికొకరు సాయం చేసుకోకపోవడం కంటే నిబద్ధత, ఒకే రకమైన విలువలు ఉన్న పది మంది ఉండటం మేలు. ఒకరికొకరు మద్దతుగా నిలిచే చిన్న బృందం ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు ఉండే పెద్ద బృందం కంటే ఎన్నో రెట్లు శక్తివంతమైనది. నాయకుడి పని ఆ నాణ్యమైన బృందాన్ని గుర్తించి వారిని ప్రోత్సహించడమే.
అద్భుతం. మొత్తం ఈ విశ్లేషణను ఒకచోట చేర్చి చూస్తే ఈ సోర్స్ నుండి మనం గ్రహించాల్సిన చివరి కీలకమైన సందేశం ఏమిటి? వ్యాపారంలో, జీవితంలో విజయం సాధించడానికి మనకు మార్గనిర్దేశం చేసే ఆ తుది సూత్రాలేవి?
ముగింపు సందేశం చాలా స్పష్టంగా, సూటిగా ఉంది. ఐదు మౌలిక సూత్రాలకు కట్టుబడి ఉండాలని సోర్స్ బలంగా చెబుతోంది.
మన విలువలను ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. రెండు, మనం నమ్మిన దానిపై స్థిరంగా ఉండాలి. బయటి శబ్దాలకు మన నమ్మకాన్ని మార్చుకోవద్దు.
మూడవది,
మన దారిలో మన స్థిరంగా ఉండాలి. అంటే స్టే ఇన్ your lane. పక్కవాళ్లు ఏం చేస్తున్నారనే ఆందోళన చెందకుండా మన ప్రయాణంపై దృష్టి పెట్టాలి.
ధైర్యంగా నిలబడాలి. అవును, విమర్శలకు, అవమానాలకు భయపడకూడదు. చివరగా ఐదవది, నిజాయితీతో, సానుభూతితో నాయకత్వం వహించాలి.
ఈ సూత్రాలు పాటిస్తే విజయమనేది కేవలం గమ్యం కాదు, అది మన ప్రయాణంలో ఒక భాగమవుతుందని ఈ సోర్సుల సారాంశం.
చాలా స్పష్టంగా ఉంది. ఈరోజు మనం స్టాండింగ్ టాల్ అండ్ స్ట్రాంగ్ అనే భావనలోని వివిధ కోణాలను పరిశీలించాం. వ్యక్తిగత నమ్మకం నుండి వ్యాపార నాయకత్వం వరకు.
అంతర్గత బలం నుండి బాహ్య ప్రభావం వరకు.
అవును, అనేక ముఖ్యమైన సూత్రాలను చర్చించాం. మైక్ ఎల్లిస్ స్ఫూర్తితో మొదలైన ఈ ఆలోచన యాష్ ముఫారే బోధనల ద్వారా వ్యాపారానికి ఎలా అన్వయింపబడిందో చూశాం.
అవును, ఇది కేవలం సూత్రాల సమాహారం కాదు, ఇదొక జీవన విధానం, ఒక వ్యాపారతత్వం.
ఖచ్చితంగా. ఇక ఈ చర్చను ముగిస్తూ శ్రోతలను ఆలోచింపజేసే ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. ఈ సూత్రాలన్నీ ఒక వ్యక్తి పాటించినప్పుడు ఆ విజయం కేవలం ఆ వ్యక్తికి మాత్రమే పరిమితమా? లేక అది వారితో పనిచేసే వారిపై, మొత్తం సమాజంపై కూడా సానుకూల ప్రభావం చూపుతుందా? నిజమైన నాయకత్వమనేది వ్యక్తిగత విజయాన్ని దాటి ఎంత దూరం ప్రయాణించగలదు? ఆలోచించండి.